తూర్పుగోదావరి జిల్లా దేవరపల్లి మండలం పల్లంట్ల గ్రామంలో హెల్పింగ్ హ్యాండ్ ఆర్గనైజేషన్ మరియు పార్ట్ ఇండియా సంయుక్తంగా నిర్వహించిన మదర్ థెరిస్సా పుట్టినరోజు కార్యక్రమంలో బలుసు సత్యనారాయణ, పార్ట్ ఇండియా మేనేజర్ సోమిశెట్టి వెంకట్రావు, ఆశా వర్కర్లు పాల్గొన్నారు. విగ్రహాన్ని పూలమాలతో అలంకరించి కేక్ కట్ చేసి మదర్ థెరిస్సా జన్మదినాన్ని పురస్కరించుకొని మానవతా సేవా సంస్థ రాష్ట్ర కన్వీనర్ సత్యనారాయణ మాట్లాడుతూ మదర్ థెరిస్సా ఎన్నో సేవలు అందించారని, పేదవారికి, నిరాశ్రయులకు, అనారోగ్యంతో ఉన్న కుష్టు రోగులకు, ఆకలితో అలమటిస్తున్న వారికి సేవలు అందించారని తెలియపరుస్తూ నేను కూడా సుమారుగా కోటి 30 లక్షలు ఖర్చు పెట్టి అనేక సేవలు అందించానని, మీరు కూడా అలాంటి సేవా కార్యక్రమాలు చేస్తూ ఆ భగవంతుని ఆశీస్సులు పొందాలని తన సందేశంలో తెలియపరిచారు. ఇక స్వీట్లు పంచి ఆటల పోటీలో పాల్గొన్న మహిళలకు, విద్యార్థులకు బుక్స్, పెన్సిల్ బాక్సులు, పెన్నులు, వృద్ధులకు నూతన వస్త్రాలు, రైస్, కూరగాయలు, మొక్కలు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో mother Teresa helping hand association అధ్యక్షులు ఈడూరి డేవిడ్ ఈ. Jessie, T Lenin, A Ramana, M Venkatesh, P Modamma, E Padma, T Indira, Lilly తదితరులు పాల్గొన్నారు.
దేవరపల్లి మండలం పల్లంట్ల గ్రామంలో మదర్ తెరిసా జన్మదినం సందర్భంగా ఇక్కడ మదర్ తెరిసా గారి విగ్రహం వద్ద సభ ఏర్పాటు చేశారు. ఈ సభ కార్యక్రమానికి మన కార్యక్రమం నిర్వహిస్తున్న mother Teresa హెల్పింగ్ hands organising మరియు పార్ట్ ఇండియా సేవా సంస్థ వారి ఆధ్వర్యంలో కార్యక్రమం ఘనంగా నిర్వహిస్తున్నారు. ఈ కార్యక్రమం నిర్వహిస్తున్న అందరికీ పేరు పేరున ధన్యవాదాలు. మదర్ తెరిసా స్ఫూర్తితో ప్రతి ఒక్కరు కూడా, ప్రతి వ్యక్తి కూడా సేవాభావం కలిగి ఉండాలని ఈ సభాముఖంగా తెలియపరుస్తున్నాను. అలాగే ప్రార్థించే పదవుల కన్నా సాయం చేసే చేతులు మిన్నవన్నట్లు మదర్ తెరిసా గారు రుజువు చేశారు. అలాగే ఆవిడ సేవా తత్పరం, ఆవిడ సేవాభావం ప్రతి వ్యక్తిలో కూడా ఇమిడింపజేసి సేవా కార్యక్రమాలు నిర్వహిస్తూ అందరూ ప్రతి వ్యక్తి కూడా సమాజానికి సేవ చేయాలని ఈ సభాముఖంగా కోరుతున్నాను. అలాగే ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్న బ్రదరు డేవిడ్ గారిని కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అలాగే వచ్చిన అతిథులు కూడా అందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు. అలాగే ఈ సభ్యులు కూడా mother Teresa helping organising committee చక్కగా ఏర్పడి గత సంవత్సరం ఆహ్వానించారు. ఆ ఆహ్వానించినప్పుడు కమిటీ సభ్యులు రెండు మమ్మల్ని అడిగారు, రెండు కార్యక్రమాలు చేయమని. ఒకటి మదర్ తెరిసా గారికి స్టాండ్ ఏర్పాటు చేసి చుట్టూరు రైలింగ్ ఏర్పాటు చేయమన్నారు. అది ఈ సంవత్సరం స్టెప్స్ అలాగే రైలింగ్ కూడా ఏర్పాటు చేశాము. అలాగే ఇంకొక ఆర్థిక సహాయం చేయమని కూడా ఆర్గనైజింగ్ కమిటీ సభ్యులు అడగగా అది కూడా సహాయం చేశాము. ఇటువంటి కార్యక్రమాలకి సేవాభావంతో ముందుకు వస్తే ఇటువంటి కార్యక్రమాలు నిర్వహిస్తానికి నా సొంత నిధులతో నిర్వహిస్తానికి ముందుకు వస్తానని కూడా ఈ సభాముఖంగా కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన మదర్ థెరిసా ఆర్గనైజింగ్ హెల్పింగ్ కమిటీ సభ్యులందరికీ పేరు పేరున ధన్యవాదాలు. అలాగే పార్ట్ ఇండియా సేవా సంస్థ వారు కూడా మంచి సేవలు చేస్తూ మన అంబులెన్స్ సేవలు కూడా తీసుకుని వచ్చారు. స్వయానా జిల్లా కలెక్టర్ గారు చేతుల మీదుగా అంబులెన్స్ కూడా ఓపెన్ చేసి అంబులెన్స్ సేవలు కూడా నిర్వహిస్తున్నారు. బడి తరువాత బడి కార్యక్రమం నిర్వహిస్తూ ప్రజలకి మంచి సేవా కార్యక్రమాలు చేస్తూ విద్యార్థి విద్యార్థులు కూడా చక్కటి కార్యక్రమం చేస్తున్నారు. ఈ సందర్భంగా కూడా అభాగ్యులకి నిరుపేదలకు కూడా కిట్లు పంపిణీ చేస్తున్నారు. ఈ సందర్భంగా కూడా ఆర్గనైజింగ్ కమిటీ అలాగే పార్టీ కమిటీ వాళ్ళు కూడా ప్రత్యేక ధన్యవాదాలు. ఇటువంటి అలాగే కాకుండా గ్రామంలో కూడా మొక్కల పంపిణీ పర్యావరణ పరిరక్షణ భాగంగా ప్రతి ఇంటికి కూడా మొక్కల పంపిణీ చేస్తున్నారు. ఈ సభాముఖంగా కూడా వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నారు.
మరి మానవతా ట్రస్ట్ స్టేట్ కన్వీనర్ గారు మరి మా విషయంలో ఎన్నో మరి సహకారాలు అందిస్తున్నారు. మేము ఏది చెప్పినప్పటికీ కూడా మరి దాన్ని చూసా తప్పకుండా మేము చెప్పిన వాటిని ఆయన మంచిగా తీసుకుని ఈ సేవా కార్యక్రమాల్లో ఇది ఒక భాగం అని చెప్పి మమ్మల్ని కూడా ఎంకరేజ్ చేస్తూ మాకు కూడా సహాయపడుతున్నారు. మరి మందపాటి వెంకటరత్నం అనే ఆ బాబుకి 6,000 రూపాయలు ట్రీట్మెంట్ నిమిత్తం ఇవ్వడం జరిగింది. అలాగే మదర్ తెరిసా స్టాట్యూకి రైలింగ్ ఏర్పాటు చేయడం జరిగింది. ఇంకా అనేకమైన కార్యక్రమాలు నేను ఏది చెప్పినా చేయడానికి వారు ముందుకు వస్తున్నారు. అలాగే సమయంలో మరి మేము కూడా మరి మదర్ తెరిసా మరి సేవా కార్యక్రమాలు చేస్తున్నాం. దాని విషయంలో సహకరిస్తున్న సత్యనారాయణ గారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియపరుస్తున్నాం. వారు చేసే సేవా కార్యక్రమాలు ఇంకాను ఎంతో మంచి బాగా ఇంకా అనేక ప్రాంతాల్లో కూడా చేయడానికి మంచి ఆయుష్ను మరి వారికి దయచేయనట్లుగా ఆ భగవంతుని ప్రార్థన చేస్తున్నాం. అలాగే ఇప్పుడు మాకు అనేక రీతిగా సహకరించిన వారికి మరి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియపరుస్తున్నాం. Thank you, thank you sir. Thank you.